ఒకటో తారీఖు నుంచి రేషన్ షాపుల్లో సన్న బియ్యం ఉగాది రోజున హుజూర్ నగర్ లో సీఎం ప్రారంభిస్తారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. క్రమంగా ఉప్పు, పప్పు లాంటి నిత్యావసరాలు అందిస్తాం. క్యూఆర్ కోడ్తో ముప్పై లక్షల కొత్త కార్డులు ఇస్తాం. రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ తీసుకునే వెసులుబాటు కల్పిస్తామని చెప్పేసి ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. ఈ ఒకటో తారీఖు నుంచే, ఇక ఉగాది సందర్భంగా ఒకటో తారీఖు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాం. ముప్పై లక్షల రేషన్ కార్డులు కూడా క్యూఆర్ కోడ్తో ఇస్తారట. ముందు సన్న బియ్యం అయితే ఇయ్యండి సార్, రేషన్ కార్డులు ఇప్పటికే చాలా వాయిదాలు అయిపోయినాయి. ఇప్పటికి ఒక ఐదారు వాయిదాలు అయితే అయిపోయినాయి రేషన్ కార్డులు. సో సన్న బియ్యం ఇవ్వడానికి మాత్రానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఉగాది సందర్భంగా అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ నెల ముప్పైన ఉగాది రోజు నల్గొండ జిల్లా హుజూర్ నగర్ లో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ఏప్రిల్ ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తాం. క్రమంగా ఉప్పు, పప్పు లాంటి నిత్యావసరాలు కూడా రేషన్ షాపుల్లో అందజేస్తాం అని చెప్పారు. శుక్రవారం హైదరాబాద్లోని సెక్రటరియట్ లో మంత్రి ఉత్తమ్ కుమార్ మీడియాతో మాట్లాడిండట. మరి మూడో పేజీలో కూడా ఉన్నది, ఒకసారి చూడాలి. మంచి కార్యక్రమం, ఎందుకంటే ఇప్పటికే దొడ్డు బియ్యం అంతా కూడా పక్కదారి పట్టపోతా ఉన్నది, దేశాలు విదేశాలు కూడా దాటిపోతా ఉన్నది. ఆయాల షిప్ యార్డ్ దగ్గరికి వెళ్ళి pawankalyan కూడా, A P deputy C M pawankalyan కేవలం ఆ బియ్యం ఏదైతే అక్రమ రవాణా జరుగుతుందో దానికోసమే పోయిండు. అదొక పెద్ద హైలైట్ అయింది. ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి అసలు. నావెల్ డాక్ యార్డ్ షిప్పులలో పోయేటటువంటి పరిస్థితి దొడ్డు బియ్యం మన తెలంగాణయే ప్రధానంగా. సో మరి వీటన్నిటిని కట్టడి చేయడానికి మాత్రం ఒక మంచి కార్యక్రమం అయితే మరి తీసుకొచ్చారు. కానీ సో మరి ఇది ఎంత ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది చూడాలి. ఇంకో సెక్రటరియట్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న మీటింగ్ పెట్టిండు అధికారులందరితోటి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ పది కోట్ల మందికి సన్నబియ్యం అందించనున్నామని, రాష్ట్రంలోని ఎనభై ఐదు శాతం మంది ప్రజలకు ప్రయోజనం చేకూరుతుందని ఆయన తెలిపారు. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా లబ్ధిదారుల లిస్టులో పేరున్నోళ్ళందరికీ సన్నబియ్యం పంపిణీ చేస్తామని చెప్పారు. ఈ స్కీమ్ ద్వారా పేదల జీవితాల్లో విప్లవాత్మక మార్పు వస్తుందని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందజేస్తాం. కొత్తగా ముప్పై లక్షల రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నాం. ఆయా కార్డులు క్యూఆర్ కోడ్తో ఉంటాయి, అందులో ఎలాంటి చిప్ ఉండదు అని స్పష్టం చేశారు. ఫస్ట్ ఈ రేషన్ కార్డుల గురించి అయితే నమ్మే ప్రసక్తి అయితే లేదు ముందే. సరే, సన్నబియ్యం అంటే ఊకే చూడాలి. ఇప్పుడు మాత్రం ప్రజలందరూ కూడా దాదాపుగా తొంభై శాతం మంది కూడా ఆ దొడ్డు బియ్యాన్ని అమ్ముకుంటా ఉన్నారు. పది రూపాయలకో లేకపోతే ఎంతో కొంతకి అమ్ముకొని గా పైసలు తెచ్చుకుంటున్నారు. కానీ సరే, సన్న బియ్యం ఇస్తే మాత్రానికి ఎవరికి వాళ్ళు ఇంట్లోనే పెట్టుకొని తింటామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి చూడాలి మరి ఏం జరగబోతోంది, ఎలాంటి మార్పు రాబోతా ఉంది. ఒక వన్ ఆర్ టూ మంత్స్లో ఈ సన్న బియ్యం ఇచ్చినటువంటి నేపథ్యంలో మార్పు ఎంతవరకు వచ్చింది అనేది మాత్రానికి మనకి క్లియర్గా కనబడుతుంది.
ఇకపై ఎక్కడైనా రేషన్, గత కొన్నేళ్లుగా ఫిజికల్ రేషన్ కార్డులు ఇవ్వడం లేదని, కాను తాము ఫిజికల్ రేషన్ కార్డులు ఇస్తున్నామని ఉత్తమ్ చెప్పారు. ఇప్పుడు కూడా నడుస్తూనే ఉంది రేషన్, ఎక్కడైనా తీసుకోవచ్చు రాష్ట్రంలో రేషన్ ఎక్కడైనా తీసుకో తీసుకునేటటువంటి ఎప్పుడైతే తంబు వచ్చిందో, మిషన్ దగ్గర తంబు పెట్టి లేకపోతే ఐ తోటి ఫింగర్ ప్రింట్ వీటి అన్నీ ఉన్నాయో, సో అప్పటి నుంచే ఏడైనా తీసుకోవచ్చు రాష్ట్రంలో. సో అది నడుస్తూనే ఉంది. ఏదేమైనా కానీ ఇక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాత్రానికి ఒక కీలకమైనటువంటి ఆ సమాచారం అయితే రాష్ట్ర ప్రజలకైతే ఇస్తా ఉన్నాడు. ఇక దొడ్డు బియ్యం పూర్తిగా బంద్ కాబోతా ఉంది. ఉగాది ఇక ఎల్లుండి రాబోయేటటువంటి రేపే ఉగాది, ఉగాది రోజునే ప్రారంభించబోతా ఉన్నాం. మొదటి వారంలోనే అందరికీ ఒకటో తారీఖు నుంచే సన్న బియ్యం ఇచ్చేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి అన్ని కూడా సిద్ధపరిచి ఉన్నాం, అధికారులంతా కూడా సమాయత్తమైనరు అని చెప్పి మరి ఒక వార్త అయితే క్లియర్ గా రాష్ట్ర ప్రజలకి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు.